Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చినట్టయితే పువ్వులు పూయని మొక్కలు కూడా చక్కగా పువ్వులు పూస్తాయండి. మంచి నైట్రోజన్ అంది మొక్కలు పచ్చగా ఎదుగుతాయి. మరి ఇదేంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇదంతా కూడా మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు అన్ని రకాల ఫర్టిలైజర్స్ మనం మొక్కలకు ఇస్తున్నప్పటికీ కూడా మరి టైం టైంకి ఇచ్చినా కూడా మొగ్గలు పువ్వు లాంటివి ఏవి కూడా కనిపించవు. ఎందుకు, దీనికి కారణం ఏంటి అంటే మట్టి ఆల్కలైన్ అయిపోవడం. ఆల్కలైన్ అవ్వడంకి కారణం ఏంటి అని అంటే మనం రెగ్యులర్గా ఫర్టిలైజర్ మీద ఫర్టిలైజర్, ఫర్టిలైజర్ టు ఫర్టిలైజర్కి కొంచెం గ్యాప్ అయితే ఉండాలండి. మరి ఎటువంటి గ్యాప్ లేకుండా మనం మీద మీద ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కూడా మట్టి అనేది ఆల్కలైన్ అయిపోతుంది. మరి పూల మొక్కలకు వచ్చేసి యాసిడిక్ సాయిలే చాలా ఇష్టం. మరి యాసిడిక్ సాయిల్ మనం ఎట్లా యాసిడిక్ నేచర్ అనేది మెయింటైన్ చేయాలి మట్టిలో అనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. మొక్కలకు అన్నిటికీ కూడా vernicompost ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. మరి ఈ vernicompost ఇవ్వడం వల్ల కూడా మరి న్యాచురల్గానే ఆ వర్మి కంపోస్ట్లో మట్టిని అసిడిక్ చేసేటటువంటి నేచర్ ఉంటుంది. మరి దాంతోపాటు మనం ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా. అయితే మనము ఏంటంటే ఏది తెలుసుకుంటే అది, ఏ వీడియో చూస్తే అది మరి పై పైన పై పైన ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కూడా మట్టి చాలా ఆల్కలైన్ అయిపోతుందండి. ఏది ఎట్లున్నా కూడా ప్రతి నెలకొకసారి నేను చూపించబోయే ఫర్టిలైజర్ని అయితే నెలకొకసారి ఇస్తే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. చూడండి ఇక్కడ ఈ గులాబీ మొక్క ఎంత మంచిగా న్యూ గ్రోత్ వస్తుంది ఒక దిక్కు. మరి ఈ ఎండ తీవ్రతకు మరి షేడ్ నెట్ అయితే లేదండి నా దగ్గర. ఎండలు తీవ్రంగా ఉండడం వల్ల ఇక్కడ చూడండి ఆకులు కూడా కొంచెం డ్రై అయిపోతున్నాయి. చక్కగా మొగ్గలు అయితే వచ్చినాయి కొత్త చిగుర్లలో నుండి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా ఇవన్నీ కూడా. మరి ఇంత మంచిగా ఇవన్నీ మొగ్గలన్నీ కూడా పువ్వులుగా విచ్చుకోవాలంటే మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్స్ ఏనండి. చక్కగా షవరింగ్ అయితే చేయించాలా. మరి రోజ్ ప్లాంట్స్కి అయితే, రోజ్ ప్లాంట్స్ అనే కాదు అన్ని రకాల పూల మొక్కలకి చక్కగా ఏదైనా ఒక టైం పెట్టేసుకొని మార్నింగ్ ఆర్ ఈవినింగ్ మీరు మంచిగా వాటర్తో షవర్ చేయించండి మొక్కలకి. మంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి మొక్కలు. మట్టిలోనే కాదు మొక్కల పైన కూడా వేయండి వాటర్. మరి చూడండి ఇక్కడ ఈ ఎండిపోయిన ఆకులన్నింటినీ కూడా నేను తీసేస్తున్నాను. ఎప్పటికప్పుడు మనం వాటిని తొలగిస్తేనే మరి అక్కడ మళ్ళీ ఎనర్జీ అనేది వేస్ట్ అవ్వకుండా ఈ మొగ్గలు పువ్వులు పోయడానికి మరి ఆ మొక్క అనేది యూజ్ చేసుకుంటుంది.
ఇది వచ్చేసి పత్తి మందారం అండి. చూడండి ఎంత చక్కగా చిగుర్లు వచ్చినాయో. జస్ట్ ఒక కొమ్మ మాత్రమే నేను పెట్టినాను, మరి చక్కగా నాటుకుంది. మరి దీనికి ఇప్పుడు మొగ్గలు కూడా వచ్చినాయి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ టైము మొగ్గ కూడా వచ్చింది. ఇది పత్తి మందారం అంటే కలర్ చేంజింగ్ హిబిస్కస్. మనకి మార్నింగ్ ఒక కలర్, మధ్యాహ్నం ఒక కలర్, ఈవినింగ్ కూడా ఒక కలర్ ఉంటుంది కదా. నేను కూడా చాలా అంటే ఎక్సైటింగ్గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు ఈ పువ్వు పూస్తుందా చూడాలి అని. చక్కగా వచ్చిందండి. చిన్న కుండీలోనే పెట్టిన, ఎందుకంటే చిన్న కొమ్మ నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. మరి చిన్న కొమ్మ కాబట్టి చిన్న కుండీలోనే పెట్టినాను. కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మనము వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇట్లా మనం కొమ్మలతోని ఈజీగా మొక్కలను పెంచుకోవచ్చు అండి. మరి ఇప్పుడు నేను ఈరోజు మొక్కలు గ్రీన్గా ఉండాలి, ప్లస్ మనకు పువ్వులు కూడా ఎక్కువ పూయాలంటే మరి ఫర్టిలైజర్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రెష్ టీ పౌడర్, వాడనిది ఫ్రెష్ టీ పౌడర్ అండి. ఒకవేళ మీ దగ్గర వాడిన టీ పౌడర్ కనుక ఉంటే మరి అది వచ్చేసి మీరు ఒక 5 స్పూన్ల వరకు కూడా వేయొచ్చు ఈ పాట్కి. అంటే ఈ 12 ఇంచుల పాట్కి ఒక 5 స్పూన్ల వరకు కూడా వేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఫ్రెష్ టీ పౌడర్ అయితే ఒక్కటే స్పూన్ సరిపోతుంది. మరి ఈ ఒక స్పూను ఈ మొక్కకి వేసినాను, ఇంకొక స్పూను ఈ పత్తి మందారంకి కూడా వేస్తున్నాను చూడండి నేను, ఒకటే స్పూన్ సరిపోతుంది. మరి ఇట్లా చక్కగా మనము ఈ టీ పొడి ఇవ్వడం వల్ల దీంట్లో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మొక్కకి మంచిగా గ్రీన్గా పచ్చగా ఎదగడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ మట్టిని యాసిడిక్ చేయాలనుకున్నాం కదా, ఎట్లా అనంటే చూడండి, ఇది అయితే ఆలం, ఓకేనా. ఆలం ఇది పట్టిక, మనకు ఇది కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరుకుతుంది. మీరు ఏదైనా కంపెనీ తీసుకోండి పర్వాలేదు. నేను షాప్ నుండి తెచ్చినాక ఇది మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను అంతే. కిరాణా స్టోర్స్లలో మనకు ముక్కలు ముక్కలుగా కూడా దొరుకుతాయి. మరి చూడండి, ఇది వాడడం వల్ల అయితే మట్టి అయితే యాసిడిక్గా ఉంటుంది, పువ్వులు చాలా బాగా పూస్తాయి. అదేవిధంగా నేనైతే ఇది పౌడర్ చేసుకున్నాను. నా దగ్గర లాస్ట్ టైం తెచ్చిన కొన్ని పీసెస్ ఉంటే వాటిని వేసేసి పౌడర్ చేసేసినాను. చక్కగా పౌడర్ చేస్తే నీళ్ళల్లో ఈజీగా డైల్యూట్ అయిపోతుంది. ఇక్కడ 2 లీటర్ల నీళ్ళు తీసుకున్నాను నేను. ఈ 2 లీటర్ల నీళ్ళకి నేను ఇప్పుడు ఎంత క్వాంటిటీ ఈ పౌడర్ అల్లం పౌడర్ వేస్తాను అనేది చూపిస్తాను. అయితే హాఫ్ స్పూన్ సరిపోతుందండి, కొంచెం పెద్ద సైజ్ స్పూనేనా అది. ఆ స్పూన్తో హాఫ్ స్పూన్ వేస్తే మీరు సరిపోతుంది, అంటే 1 లీటర్కి పావు స్పూన్ అన్నట్టు, ఓకేనా. ఈ 1-2 లీటర్స్ వాటర్ కాబట్టి హాఫ్ స్పూన్ వేసినాను. అయితే మరి ఈ లెక్క చొప్పున మీరు మొక్కకైతే ముందుగా కొంచెం వాటరింగ్ చేయండి. వాటరింగ్ చేసినాకనే ఈ టీ పొడి వేసి నెక్స్ట్ మీరు ఈ వాటర్ వేసేసేయండి. మీరు ఏదైతే ఇది కలిపి పెట్టుకున్నారో ఈ నీళ్ళు వేసేస్తే చక్కగా మంచిగా మట్టి అంతా కూడా యాసిడిక్గా అవుతుంది, చక్కగా పువ్వులు ఎక్కువ బాగా పూస్తాయండి. మరి ఇది మనము ఈ ఆలం పౌడర్ వచ్చేసి వాటర్లో కలిపింది నెలకొకసారి ఇవ్వాలి. టీ పొడి మనం వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది. అన్ని రకాల పూల మొక్కలకి మనం ఈ ఆలం వాటర్ ఇవ్వచ్చు, టీ పొడి కూడా ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.